తొలిసారి రాజ్యసభకు sonia gandhi. తొలిసారి రాజ్యసభకు sonia gandhi. కాంగ్రెస్ మాజీ చీఫ్ sonia gandhi rajya sabha సభ్యురాలిగా ప్రమాణం చేశారు. గురువారం ఆమెతో సహా 14 మంది rajya sabha చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ప్రమాణం చేయించారు అని చెప్పేసి సోనియా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు అని చెప్పేసి మన వార్తా కథనం చూస్తాము. రాష్ట్రానికి టెస్లా తెస్తాం, డిసెంబర్ నుంచే ప్రయత్నిస్తున్నాం, మంత్రి శ్రీధర్ బాబు ట్వీట్ చేసిండట. ఇండస్ట్రీ ఫ్రెండ్లీ విధానాలను అమలు చేస్తామని వెల్లడి. డ్రగ్స్ వద్దన్నందుకు పెట్రోల్ పోసి తండ్రిని చంపిన కొడుకు. డ్రగ్స్ వద్దన్నందుకు పెట్రోల్ పోసి తండ్రిని చంపినటువంటి కొడుకు. అధికారం మారంగానే ఆధారాలు ధ్వంసం చేసిరట. ఏది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. ఏనుగు దాడితో ఇంకో రైతు మృతి అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా కవితనే సూత్రధారి, లిక్కర్ స్కామ్లో ఆమెకు బెయిల్ ఇస్తే సాక్ష్యాలను తారుమారు చేస్తారు, వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పొద్దంటూ అప్రూవర్ను బెదిరించారు, ఫోన్లలో ఉన్నటువంటి డేటాను ఆమె డిలీట్ చేసిరు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తా ఉన్నాం. రియాక్టర్ పేలిన ఘటనలో 6కు చేరినటువంటి మృతుల సంఖ్య, యాజమాన్యంతో మంత్రి దామోదర్ రాజనరసింహ చర్చలు, ఒక్కో కుటుంబానికి 41 లక్షల పరిహారం ఇచ్చేలా ఒప్పందం అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. ఒక్కో కుటుంబానికి రియాక్టర్ పేలింది కదా, వాళ్ళకు ఒక్కో కుటుంబానికి 41 లక్షలు ఇస్తారట. సో అది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు. ఒక్కసారి నమస్తే తెలంగాణలో చూద్దాం. రేవు తప్పిన పారకం, సాగునీటి నిర్వహణలో సర్కారు తికమక, సుందిల్లా నీళ్లు నదిలోకి విడుదల, ఒట్టిపోయిన నదిలో వదిలితే ఏం లాభమని రైతులు లబోదిబో, పొట్టకొచ్చినటువంటి పంట పరిస్థితి ఏమిటని ఓ మంత్రి దగ్గర గగ్గోలు. మంత్రి ఫోన్ కాల్తో వెంటనే గేట్లు మూసి విడుదల నిలిపేత, రైతన్నకు సోయి సర్కారుకు రైతన్న సోయి సర్కారుకు లేకపోవడం అంటూ తీవ్ర విమర్శలు అని చెప్పేసి వార్తా కథనము నమస్తే తెలంగాణలో చూస్తున్నాం. రైతన్న కోసం నేడు కేసీఆర్ కరీంనగర్ కట. ముగ్దుంపూర్లో రైతులతో ముఖాముఖి, బోయినపల్లిలో ఎండినటువంటి పంటల పరిశీలన. సగం జొన్నలే కొంటాం, దిగుబడిలో సగం కొనుగోలు సర్కారు నిర్ణయం అట. సగం జొన్నలే కొంటారట. రాష్ట్రంలో 1.83 లక్షల టన్నుల ఉత్పత్తి వస్తుందని అంచనా. 91,865 టన్నుల కొనుగోలుకే ప్రభుత్వ ఆదేశాలు, మిగతా పంట నష్టానికే అమ్ముకోవాలని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి వార్తా కథనం. క్యాన్సర్కు దివ్య ఔషధం CAR T cell therapy, IIT Bombay Tata institute అభివృద్ధి ముంబైలో ప్రారంభించినటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విదేశాలతో పోల్చితే 10వ వంతు ఖర్చుతోనే చికిత్స అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. నేతన్నపై ఎందుకు ఈ కక్ష, ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఆదుకోరా అని చెప్పేసి కేటీఆర్ గారు అడుగుతా ఉన్నారు. 41 లక్షల ఎక్స్గ్రేషియో, ఎస్బీ ఆర్గానిక్స్ పేలుడు బాధిత కుటుంబాలకు యాజమాన్యం పరిహారం, మృతుల కుటుంబాలను ఆదుకోవడంలో ప్రభుత్వం వైఫల్యం. ఇగో 41 లక్షల ఎక్స్గ్రేషియో ఎస్బీ ఆర్గానిక్స్ పేలుడు బాధిత కుటుంబాలకు యాజమాన్యం ఇచ్చేటటువంటి పరిహారం అట. అదే ఈ వెలుగు పేపర్లో చూద్దాం.
యాజమాన్యంతో మంత్రి దామోదర రాజనరసింహ చర్చలు. ఒక్కో కుటుంబానికి 41 లక్షలు ఇచ్చేలా ఒప్పందం చేసిండట దామోదర రాజనరసింహ చేసిండని ఈడ అంటే ఈ వీళ్ళే ఇస్తున్నారు అని చెప్పేసి, అక్కడేమో యాజమాన్యం ఇస్తుందని చెప్పేసి మనమైతే వార్త కథనం చూస్తా ఉన్నాం. సరే, ఇది నమస్తే తెలంగాణ. సాక్షిలో ముఖ్యమైన వార్తలు చూద్దాం. ఆశలు అరిగంటి, గణనీయంగా పడిపోయినటువంటి భూగర్భ జలమట్టం, కవితకు బెయిలుపై 8న తీర్పిచ్చే అవకాశాలట. అదేవిధంగా ఈశాన్యం వైపు నడుద్దాం, తెలంగాణ భవన్లో వాస్తు మార్పులట. ట్యాపింగ్ ద్వారానే ఎమ్మెల్యేలకు ఎర వెలుగులోకి వచ్చిందని చెప్పేసి వెలుగులో వార్త. నేతన్నలపై ఎందుకు ఈ కక్ష అని ముఖ్యమంత్రికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బహిరంగ లేఖ. ఫ్యాన్ ప్రభంజనమే, ఏపీలో 21, 22 ఎంపీ 21 నుంచి 22 ఎంపీ సీట్లు కైవసం చేసుకోవడం ఖాయం అని చెప్పేసి మరి మనకిడ వార్తా కథనం అయితే చూస్తూ ఉంది. నేడు కరీంనగర్కు కేసీఆర్. కరీంనగర్ సిరిసిల్ల జిల్లాలో ఎండిన పంటల పరిశీలన. ఈ సందర్భంగా కీలక ప్రకటన చేసే అవకాశం, పార్టీ మారేదే లేదని స్పష్టం చేసిన మాజీ మంత్రి గంగుల. ఇవాళ అంటుర్రు కానీ రేపు పోతుర్రు, వీళ్ళది ఏం అర్థం కాదు. సరే, వాలంటీర్ల సేవలు ఆగవు, మళ్ళీ మన ప్రభుత్వంలో ఆ ఫైల్ పైనే నా తొలి సంతకమని ఏపీ సీఎం జగన్ చెప్తున్నటువంటి అంశం. వాలంటీర్ వ్యవస్థతో చంద్రబాబు గుండెల్లో రైళ్లు, అందుకే నిమ్మగడ్డతో ఫిర్యాదు చేయించి అడ్డగింత అని చెప్పేసి వార్తా కథనం మీద చూస్తూ ఉన్నాం. సాక్షిలో ఉన్నటువంటి వార్తా కథనం జ్యోతిలో చూద్దాం. ధూమ్ధామ్ బలగం బలం చాటేలా తుక్కుగూడ సభ. లోక్సభ ఎన్నికల్లో పార్టీకి ఊపు తెచ్చే వ్యూహమట. విజయవంతం 6 హామీలు అమలుపై వివరణ. విజయవంతంగా 6 హామీలు పూర్తి చేసిరట, దానిపైన వివరణిస్తారట. కేంద్రంలో అధికారంలోకి వస్తే పంచ్ న్యాయ్ అమలట. జనజాతర సభలోనే మేనిఫెస్టో విడుదలకు ఛాన్స్. సభ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి, ఇతర నేతలు. 10 లక్షలకు మించి జనజాతర సభకు భారీగా ప్రజలను తరలించాలట. పంచ్ న్యాయ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. తెలంగాణ కాంగ్రెస్ గాలి అధిక సీట్లు ఖాయమట. అప్పుడు రాహుల్ ప్రధానమంత్రి అవుతారు. ఇన్ఛార్జీలు అభ్యర్థులతో సమీక్షలో సీఎం రేవంత్ మాట్లాడినటువంటి అంశం. కదం దొక్కుదాం తడాక చూపుదాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తుక్కుగూడ సభ ఏర్పాట్ల పరిశీలన. బీఆర్ఎస్ నేతల ప్రతిపక్షంలో కూడా పనికిరారట వాళ్ళు. ఎవరు చెప్తున్నారు ఇది? భట్టి విక్రమార్క గారు. సాక్షులపై ఒత్తిడి తెచ్చారు, వాగ్మూలం మార్చుకోవాలని వేధించారు, సాక్ష్యాలను ధ్వంసం చేశారు. మద్యం కేసులో కవితది ముఖ్య పాత్ర అని చెప్పేసి వార్తా కథనం ఉంది.